హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిజంగానే ఇప్- ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వాళ్ళంతా యష్మి నిఖిల్ని ఒక ఫ్రేమ్లో చూడాలని చాలామంది అయితే ఆశపడుతున్నారు. చాలామంది నిజంగానే బ్యాడ్ కమెంట్స్ కూడా చేస్తున్నారు. ఎందుకు బ్యాడ్ కమెంట్స్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే నన్నేం అనలేదు, బట్ వాళ్ళకు వాళ్ళే ఒక పెద్ద డిస్కషన్స్ అయితే కమెంట్స్ రూపంలో జరుగుతున్నాయి. ఎందుకండి, ఎవరు ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి, ఎవరిని ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలి, ఎవరు ఎవరిని లవ్ చేయాలనేది మనమంతా కాదు కదా నిర్ణయించేది. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం. వాళ్ళిద్దరు బిగ్ బాస్లో మంచి ఫ్రెండ్స్ అయ్యారు, దాన్ని మంచిగా కంటిన్యూ చేసుకొని మధ్యలో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి అవన్నీ క్లియర్ అయిపోయి వాళ్ళిద్దరూ ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటే ఎవరికి ఏంటి బాధ, ఎందుకు బాధపడుతున్నారు, అనవసరంగా ఒకరిని ఒకరు ఎందుకు తిట్టుకుంటున్నారు? ఎవరిష్టం వాళ్ళది. కొందరికి వీళ్ళ పేరు నచ్చుతుంది, పేరు అంటే మళ్ళీ ఏదో అనుకోకండి, ఫ్రెండ్షిప్ పేరు అని కానీ అనుకోవచ్చు, బాండింగ్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. అలాగే ఇంకొంతమందికి కావ్యతో నచ్చింది. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. నార్మల్గా నాకు కూడా నిఖిల్ కావ్య వాళ్ళిద్దరు ఒక పేరు అని లేకపోతే వాళ్ళిద్దరూ ఆ రిలేషన్షిప్లో ఉన్నారని నాకైతే అసలు తెలియదు. నేను యూట్యూబ్ చూస్తున్నప్పటి నుంచి అంటే బిగ్ బాస్లో వీళ్ళిద్దరిని చూడడం స్టార్ట్ చేశాను, నిఖిల్ని యష్మిని. అప్పుడు ఒక మంచి క్యూట్ పెయిర్గా నాకైతే అనిపించారు, ఫస్ట్ పెయిర్గానే అనిపించారు. కానీ దాని తర్వాత తెలిసింది ఏంది, నిఖిల్ ఆల్రెడీ ఒక కావ్య అనే అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడని తెలిసింది. సో అప్పటి నుంచి ఓకే, ఏ పెయిర్ కాదు, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ ఏమో యష్మి నిఖిల్ అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను. అప్పటి నుంచి ఒక ఫ్రెండ్షిప్ లాగే వాళ్ళిద్దరినీ చూస్తూ వచ్చాను. అంతేకాని అందరికీ వాళ్ళిద్దరి గురించి తెలియాలని రూల్ అయితే లేదు కదా, కావ్య గురించి నిఖిల్ గురించి. ఇప్పుడు అట్లాగే అనుకున్నా, ఇప్పుడు వాళ్ళిద్దరే బ్రేకప్ అని చెప్పి అందరికీ క్లియర్గా చాలాసార్లు చెప్పారు, అన్ని ప్రోగ్రామ్స్లో చెప్తున్నారు. అయినా కానీ బలవంతంగా వాళ్ళిద్దరిని కలపాలని ఎందుకు అనుకుంటున్నారు? అలా అని నేనైతే యష్మిని నిఖిల్ని కలపాలని కూడా నా ఉద్దేశం అయితే అస్సలు కాదండి. చెప్తున్నాను జస్ట్ వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్గా ఉంటే చూడలేక ఎందుకు చాలామంది బ్యాడ్గా కమెంట్స్ పెడుతున్నారు? అలా అయితే ఎవరు చేయకండి దయచేసి. ఎందుకంటే ఎవరి ఫ్రెండ్షిప్నైనా మనకి ఇష్టం ఉంటే చూద్దాం, లేకపోతే మానేద్దాం. అంతేగాని వీళ్ళనే కాదు ఎవరైనా, ఇప్పుడు అమరున్నాడు, శోభ ఉంది, వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరిని మీ ఇద్దరు బాగలేరు ఫ్రెండ్షిప్గా అని చెప్పేసి అంటే వాళ్ళిద్దరు విడిపోతారా? లేదు. అయినా ఎవరు కూడా ఏమీ అనుకోరు. ఎందుకంటే ఆ అమర్కి ఆల్రెడీ మ్యారేజ్ అయింది కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసినా కానీ ఎవరికి బాధ ఉండదు. అలాగే ప్రేరణ కూడా, నిఖిల్ ప్రేరణ బాగా క్లోజ్గా ఉంటారు. అయినా ప్రేరణని ఎవరు ఏమనరు, ఎందుకంటే అమ్మాయికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది కాబట్టి. సో మ్యారేజ్ అయిన వాళ్ళని ఒకలాగా, మ్యారేజ్ కాని వాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తే ఒకలాగా చూడడం అనేది నా దృష్టిలో అయితే తప్పే. ఎవరైనా ప్యూర్ బాండింగ్ అంటే ఫ్రెండ్షిప్ బాండ్ అంటే అది ఫ్రెండ్షిప్ బాండే.
అది తర్వాత ఏ లెవెల్కి మారుతుందనేది నువ్వు కానీ మీరు కానీ నేను కానీ ఎవరూ గెస్ చేయలేం. ఒకవేళ వేరే స్టెప్కి వెళ్ళినా కానీ దాన్ని అంగీకరించడం తప్పితే మనమైతే ఏమీ వాదించలేం. కాబట్టి సో ఇవన్నీ కాకుండా ఎవరున్నా హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మీరు బాగుంటారు, మీరు హెల్తీగా ఉంటారు, పక్కన వాళ్ళు కూడా హెల్తీగానే ఉంటారు. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే వీళ్ళైతే మంచి మంచి ఫ్రెండ్స్తో అయితే ఈ ఈ వారం మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుందనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి నిజంగానే వాళ్ళ ఫేసెస్ అయితే హండ్రెడ్ ఆ బల్బ్స్ అంతా ట్యూబ్ లైట్ లాగా వాళ్ళంతా నవ్వుకోవడం కానీ ఆ హ్యాపీనెస్ని అసలు చూడలేమనే చెప్పాలి. సో నిజంగానే వాళ్ళ వాళ్ళ ఆ ఫ్రెండ్షిప్ గురించి చెప్తున్నప్పుడు నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరైనా కానీ ఫ్రెండ్షిప్లో అంటే ఒక మంచి ఫ్రెండ్ దొరకడం అనేది నిజంగా చాలా అదృష్టం. అలాంటి ఫ్రెండ్షిప్స్ వీళ్ళందరికీ దొరికినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే శోభ అయితే అమర్ గురించి చెప్పినప్పుడు వాడికి కార్లు అంటే చాలా ఇష్టం, చిన్నపిల్లల్లాగా చిన్న కార్లన్నీ ఇంట్లో పెట్టుకొని ఆడుకుంటూ ఉంటాడు అని చెప్పేసి ఒక కార్ని అయితే గిఫ్ట్గా తీసుకొని వస్తుంది. సో అలాగా శ్ర స్రవంతి అయితే ఇమాన్యుయల్ కోసం ఒక మంచి వాచ్ని తీసుకొని వస్తుంది. సో ఆ వాచ్ అయితే నీ టైం ఎప్పుడూ బాగుండాలి, ఆ టైంలో నేను కూడా ఉండాలి అనేసి తనైతే చెప్తుంది. అలాగే యష్మి అయితే ఒక కట్ బనీన్ లాంటిది ఎల్లో కలర్ది తీసుకొచ్చి బిగ్ బాస్ అంతా వీడు ఆ ఇట్లాగే ఉన్నాడు కాబట్టి నేనైతే దీన్ని ప్రజెంట్ చేస్తున్నానని చెప్పేసి తనైతే చెప్తుంది. అలాగే విష్ణుప్రియ అలాగే రీతు చౌదరి, చాలామందికి రీతు అంటే నచ్చదు, కానీ వాళ్ళిద్దరి మధ్య ఎలా బాండింగ్ కుదిరింది అంటే అది వాళ్ళ ఇష్టం. వాళ్ళిద్దరి మధ్య జరిగిన కొన్ని సన్నివేశాలు వాళ్ళిద్దరిని కలిపాయి అలాగా. సో అలా కొన్ని జరుగుతుంటాయి. సో రీతు చౌదరి కూడా మా నాన్న చనిపోయిన ప్లేస్ని ఎవరైనా తీసుకోగలుగుతారు అని అంటే అది విష్ణుప్రియ మాత్రమే తీసుకోగలుగుతుంది. ఆ ఆ బాధని నేను ఎవరితో చెప్పుకోగలనంటే అది విష్ణుప్రియనే అని చెప్పేసి తనైతే ఎమోషనల్గా కొన్ని వర్డ్స్ అయితే చెప్తుంది. సో ప్రతి ఒక్కరి లైఫ్స్లో కూడా కొన్ని బ్యాడ్ మూమెంట్స్ ఉంటాయి, కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి. ఇదంతా షేర్ చేసుకునేది ఓన్లీ ఫ్రెండ్ మాత్రమే. ఇలాంటి ఫ్రెండ్స్ వీళ్ళందరికీ ఉన్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరంతా కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి. అనవసరంగా మీ యొక్క మూడ్ని పాడు చేసుకోకుండా హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయమని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.